కుంభరాశి వారికి జనవరి ఎనిమిదో తేదీ గురువారం రోజు దినఫలితాల ప్రకారం రేపటి రోజు మీ జీవితంలో జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. అలాగే ఈ గురువారం గురుదేవుడి కృప విశేషంగా ఉండే రోజు కాబట్టి మీ జీవితంలో జరుగుతున్నటువంటి ప్రతి సంఘటన వెనుక కూడా ఒక మంచి ఉద్దేశం ఉందని ఈరోజు మీకు అర్థమయ్యేలా చేసే రోజు అనమాట ఇది. ఇప్పటి వరకు ఎదుర్కొన్న కష్టాలు, ఆలస్యాలు, నిరాశలు మీ మనసును కొంత భారంగా చేసిండొచ్చు. కానీ ఈ రోజు నుంచి మీలో కొత్త ఆలోచనలు, కొత్త ఆశలు మొదలవుతాయండి. ఎవరి మాటల వల్లైనా మనసు నొచ్చుకున్నవారు, తప్పుగా అర్థం చేసుకున్న పరిస్థితుల్లో ఉన్నవారు ఈ రోజు మీకు మనశ్శాంతి ఇచ్చే సూచనలు వినబోతున్నారనమాట. ఈరోజు కుంభరాశి వారికి ఆర్థికం, ఉద్యోగం, కుటుంబం, మనోబలం అన్నిట్లోనూ సూక్ష్మమైన కానీ శుభమైన మార్పులు కనిపించే రోజు కాబట్టి ఈ రోజు ఫలితాలను శాంతిగా, నమ్మకంతో చివరి వరకు వినండి. గురువారం ఆశీస్సులతో మీ జీవితానికి అవసరమైనటువంటి దారి ఈ రోజు మీకు స్పష్టంగా కనిపిస్తుంది. అలాగే ఈ వీడియోని పూర్తిగా శాంతిగా వినండి. ఎందుకంటే చివరిలో చెప్పే ఒక్క మాట మీ మనసుకు చాలా బాగుంటుంది. మీలో దాగున్న భయం మొత్తం పోయి ధైర్యం మాత్రం మిగులుతుందని కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వీడియోని పూర్తిగా వినండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. ఇంకొంతమంది కుంభరాశి జాతకులకు షేర్ చేయండి. మీరిచ్చే లైక్ అనేది నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. ఇప్పుడు కుంభరాశి వారి దినఫలితాల ప్రకారం రేపటి రోజున జరిగేటువంటి పూర్తి అంశాల గురించి తెలుసుకుందాం. ఈ యొక్క కుంభరాశి వారి మనసు చాలా వెన్నలాంటిదండి. ఎవరైనా బాధపడుతుంటే అసలు చూడలేరనమాట. అంటే ఏదైనా వారికి వెంటనే వెళ్ళి సహాయం చేసేద్దామా, వారిని కాపాడేద్దామా అని ప్రయత్నిస్తూ ఉంటారు. కానీ ఇది వీరు అనుకుంటూ ఉంటారు. కానీ ఇది వీరికి ప్రమాదాన్ని తెచ్చిపెడుతుందని ఎప్పుడు కూడా ఊహించర ఊహించనే ఊహించరనమాట. ఎందుకంటే ఒక్కొక్కసారి మన జీవితంలో మనం మంచి చేసినట్లయినా కూడా మనకు చాలా చెడు జరుగుతుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. అదేవిధంగా ఈ యొక్క అంటే ఈ యొక్క రాశి వారికి కూడా ఎప్పుడు జరిగేదే ఇదండి. ఏదైనా మంచి చేద్దామనే లోపు వెంటనే చెడు జరిగింటుందన్నమాట. అలా ఎప్పుడు కూడా బాధపడుతూ ఉన్నటువంటి రాశులలో ఈ యొక్క కుంభరాశి వారు నెంబర్ వన్ అని చెప్పుకోవచ్చు. ఏది కూడా వీరికి చిన్నప్పటి నుంచి అన్ని కష్టాలే, ఏది కూడా కలిసి రాదనమాట. ఏది కూడా అసలు వే వెంట వెంటనే ఈరోజు సంతోషం వస్తే రేపు బాధ అనమాట. వెంట వెంటనే ఏదో ఒక విధంగా వీరికి కష్టాలు, బాధలు అని అనుభవించిన వారే అనమాట. కానీ ఇప్పటి నుంచి మీ జీవితంలో చాలా అంటే చాలా ఆనందంగా, సంతోషంగా మీ జీవితాన్ని అయితే గడపబోతున్నారండి. ఇది ముమ్మాటికి నిజం. ఎందుకంటే ఇన్ని రోజులు మీపై పడినటువంటి నిందలు కానీ ఇప్పటి నుంచి మీపై ఏది ఏది కూడా అసలు ఒక్కటి కూడా నింద అనేది ఉండదు, ఒక్క అవమానం కూడా ఉండదు. మీ జీవితంలో ప్రతిదీ కూడా చాలా మంచిగా జరగబోతుందని కూడా చెప్పుకోవచ్చు అనమాట. ఇంకా ఒక స్త్రీ వల్ల మీ జీవితంలో కొన్ని మార్పులు అయితే రాబోతున్నాయన్నమాట. ఆ వ్యక్తిని ఏంటంటే మీరు ఏదైనా సరే గుడ్డిగా నమ్మేస్తూ ఉన్నటువంటి ఆ వ్యక్తులు ఎవరైనా సరే మిమ్మల్ని నిలువెత్తున మోచే మోసం చేస్తూ ఉంటుంటారనమాట. కొన్ని చిన్న పరిహారాల గురించి కూడా తప్పకుండా తెలుసుకొని వీడియోని పూర్తిగా వినండి.
మీ జీవితంలో ఎక్కువగా వీరైతే కష్టాలు ఎదుర్కొంటూ ఉంటారండి. చాలా ఓర్పుగా ఉంటూ ఉంటారు. కానీ అలాగే చాలా పద్ధతిగా చాకచక్యంగా ఉంటారు. ఎవరి గురించి కూడా ఎప్పుడు కూడా తప్పుగా ఆలోచించని ఆలోచించరు. చాలా మంచి మనసుని కలిగి ఉంటారనమాట. అంటే మీరు భగవంతుడిపై భక్తి శ్రద్ధ అనేది సరిగ్గా లేకపోవడం, అలాగే అంతేకాకుండా మనకు మనం కొన్ని మనం చేసినటువంటి తప్పుల వల్ల కూడా మనం ఏంటంటే కొన్ని కష్టాల్లో పడిపోయేటువంటి అవకాశం కూడా ఉంటుందన్నమాట. ఈ యొక్క కుంభరాశి వారి పరంగా మనం చూసుకున్నట్లయితే కొద్దిపాటి అనుమానం వీరికి ఎక్కువగా ఉంటుంది. కానీ వీరు ఏంటంటే బయటికి కనిపించరండి, కవర్ చేస్తూ ఉంటారు. అలా ప్రతిదీ కూడా వీరి కళ్ళలో చూస్తేనే కొన్ని నమ్ముతారు, కొన్ని నమ్ముతూ ఉంటారు. కానీ ఎవరైనా చెప్పిన కొన్ని మాటలు ఏంటంటే అసలు నమ్మరనమాట. ఇలాంటి స్వభావాన్ని కలిగి ఉంటారని చెప్పుకోవచ్చు. చాలా యాక్టివ్గా కూడా ఉంటారు. ఈ రాశి వారు ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటారు చక్కగా. అలాగే ఎప్పుడు కూడా ఏది ఒకటి మంచి ఆలోచనలను చేస్తూ ఉంటారు. పనులు మాత్రం కొంచెం ఫాస్ట్గా చేసేస్తూ ఉంటారు. అలాగే తెలివిగా కూడా చేసేస్తూ ఉంటారు. తెలివితేటలు బాగా అధికంగా ఉంటాయి. ఈ యొక్క కుంభరాశి వారికి రేపటి రోజున ఒక స్త్రీ వల్ల జరిగేది విషయం తెలిస్తే మీరు నిజంగా ఆశ్చర్యపోతారండి. ఆ స్త్రీ మీకు ఏదైనా సరే వృత్తి, ఉద్యోగ, వ్యాపార పరంగా కానీ చక్కగా ఆ స్త్రీ మీకు హెల్ప్ చేస్తుందన్నమాట. అలాగే కొంతమంది స్త్రీల వల్ల మీరు ఇబ్బంది పడేటువంటి రోజులు కూడా మీకు ఎదురవుతాయండి. అలాగే చిన్న చిన్న సమావేశాలు అయ్యేటువంటి అవకాశం కూడా ఈ యొక్క రాశి వారికి కనిపిస్తుంది. అంటే ఫ్యామిలీకి సంబంధించినటువంటి కొన్ని చిన్న చిన్న విషయాల గురించి మీరైతే జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ లోతుగా ఆలోచించేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి ఏదైనా చిన్నపాటి సమస్యలు ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి రేపటి రోజున కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే ఎప్పుడు కూడా కొత్త వ్యక్తులు కావచ్చు, లేదంటే బంధుమిత్రులతోనే కావచ్చు, ఎవరైనా ఏదైనా ఒక మాట అన్నా కూడా మీరు కోపం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క రాశి వారికి కొన్ని విషయాలను చూసి చూడనట్లుగా ఉంటే చాలా బాగుంటుందన్నమాట. మీరు చిన్న విషయాలను కూడా పెద్దగా చేసుకున్నటువంటి అవకాశాన్ని పరిస్థితులు మీరు కల్పించుకోకుండా చిన్న విషయాలు కూడా అని చెప్పేసి పట్టించుకోకుండా వదిలేయండి. అప్పుడు మీకు మీ మధ్య ఇంకాస్త ప్రేమానురాగాలు కూడా ఎక్కువ అవుతాయని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క రాశి వారిలో ఉండేటువంటి పేరెంట్స్కి అంటే కొంచెం అనారోగ్యంగా ఉంటూ ఉంటుంది. అలాంటి వారికి కూడా అనారోగ్యంగా ఉండి తొలగి తొలగించిపోయేటువంటి అవకాశాలు అయితే బాగా క్లు క్లుప్తంగా కనిపిస్తున్నాయన్నమాట. ఎక్కడ ఇబ్బంది అయితే లేదనమాట. ఇంకా రేపటి రోజున బ్రహ్మాండంగా మీకు అన్ని విధాలుగా కలిసి వస్తుందండి. ఉదయం నుండి సాయంత్రం వరకు అన్నీ కూడా అన్ని పనుల్లో బిజీగా ఉంటారు. ఈరోజు చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఈ రాశి వారికి మీ యొక్క ఉద్యోగాల్లో కావచ్చు, లేదంటే మీ వృత్తిలో కావచ్చు, కొన్ని కొన్ని అంటే వ్యాపారంలో కావచ్చు, కొన్ని మంచి లాభదాయకంగా ఉండేటువంటి అవకాశం, లాభం అయితే ఏమీ రాదు అని చెప్పుకునడానికి లేదండి. చాలా అంటే చాలా బ్రహ్మాండంగా కలిసి వచ్చేటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. మీకు డౌన్గా ఉన్నటువంటి వ్యాపారం కూడా చాలా లాభదాయకంగా ఉంటుంది. ఓవరాల్గా అయితే చూసుకున్నట్లయితే చాలా బాగుంటుంది రేపటి రోజున అంతా కూడా. ఇక మధ్యాహ్నం రెండు గంటల తర్వాత నుంచి మీకు విశేషంగా ఒక తెలియని ఒక చిన్న సమస్య ఇబ్బంది పెడుతూ ఉన్నప్పటికీ కూడాను ఆ సమస్య నుండి పరిష్కారం అయితే తప్పకుండా అవుతుంది. అది డబ్బుకు సంబంధించినది కావచ్చు, వ్యాపారానికి సంబంధించినది కావచ్చు, వృత్తి వృత్తిపరంగా ధన సమస్యలు కావచ్చు, ఏదైనా కానీ రెండు రెండు నుంచి బ్రహ్మాండంగా ఇంకా విశేషించి చాలా బాగుంటుంది. అలాగే మీరు బయట వ్యక్తులను అంటే కొత్తగా పరిచయమైనటువంటి మీకు తెలియనటువంటి వాళ్ళను అడగడం లేదు అంటే కొంచెం ఫైనాన్షియల్గా కూడా ఉన్నవారికి కూడా అడగాలి అనేటువంటి అవకాశం కూడా మీకు తప్పకుండా రేపటి రోజున అడగాల్సిన అవసరం అయితే లేకుండా మీకైతే చేతి నిండా డబ్బు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. కాబట్టి ఒక స్త్రీ వల్ల అధికంగా లాభం పొందేటువంటి అవకాశం అయితే క్లుప్తంగా కనిపిస్తుంది. ఆ స్త్రీ ఏంటంటే మీ జీవితాన్ని మార్చబోతుంది. అలాగే ఈమె ఇచ్చేటువంటి ధనం వల్ల మీరు ఇంకాస్త ఉన్నత స్థాయికి వెళ్ళేటువంటి అవకాశం కూడా ఉంటుంది. వెంటనే డబ్బు తీసుకోగానే ఇలా జరుగుతుందని కాదండి, తర్వాత మరి మీకు ఆమె ఇచ్చిన తర్వాత పొందేటువంటి లాభం కూడా చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. అలాగే మీరు ఇక్కడ గ్రహాలు అనుకూలిస్తున్నాయి కాబట్టి రేపటి రోజున ఎలాంటి ఇబ్బంది అయితే కనిపిస్తుంది కనిపించడం లేదనమాట. మధ్యాహ్నం తర్వాత మీకు డబ్బు చేతికి అందేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి రెండు నుండి రేపు మధ్యాహ్నం రెండు గంటల నుండి మీకైతే ధన సమస్యల పరంగా ఏవి అంటే ఏవి కూడా ఆటంకాలు అయితే రావు. ఆ స్త్రీ ద్వారా ఏంటంటే మీకైతే మేలే జరుగుతుంది. కాబట్టి మీరు ఆ జీవితంలో కూడా ఆ స్త్రీని ఎప్పుడు కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారు. అయితే అందరికీ జరుగుతుందా అని కాదండి. జాతక కృత్య అంటే మనకు జాతకరీత్యా ఏదైనా సరే జరిగేటువంటి అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి స్త్రీ అయితే మన భార్య కావచ్చు, లేకుంటే అంటే మనకు తోబుట్టు కావచ్చు, మనకు ఇంకా ఎవరైనా దగ్గర వ్యక్తి కావచ్చు, ఇంకా ఎవరైనా కానీ ఒక స్త్రీ వల్ల మీకు మంచి లాభం అయితే ఖచ్చితంగా జరుగుతుంది. బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు ఈరోజు మీకైతే ఉన్నాయన్నమాట. స్త్రీ వల్ల ఆదాయం కూడా పెరుగుతుంది. అంతేకాకుండా కొంచెం ఖర్చులు కూడా తగ్గుతాయి. దానికి ఏంటంటే ఒక అంటే ధనలాభం కూడా కలిగేటువంటి అవకాశం కూడా చాలా చక్కగా అయితే మీకు కనిపిస్తుందండి. కాబట్టి రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పని ఏమిటి అంటే కనుక, రేపు గురువారం కాబట్టి ఖచ్చితంగా ఏం చేయాలంటే కనుక దత్తాత్రేయ స్వామి వారిని ఆరాధించండి. ఇంకాస్త మీకు పెండింగ్లో ఉన్నటువంటి ఏదైనా కానీ ధన సమస్యల పరంగా కానీ, లేదంటే మీ చేతికి డబ్బు అందడం ఆలస్యం జరగడం కానీ అవన్నీ కూడా తద్వారా మీకైతే రేపటి రోజున విశేషించి చాలా బ్రహ్మాండంగా ఉంది. కాబట్టి ఆ యొక్క దత్తాత్రేయ దత్తాత్రేయ స్వామి వారి యొక్క ఆశీర్వాదాన్ని తప్పకుండా మీరు పొందండి. ఇక రేపటి రోజున అంతా బాగుంటుందండి, ఎలాంటి ఇబ్బందులు లేవని చెప్పుకున్నాం కదా. అది విద్యార్థుల పరంగా కావచ్చు, వ్యాపారస్తుల పరంగా కావచ్చు, ఉద్యోగస్తుల పరంగా కావచ్చు, లేదంటే ఎవరికైనా కానివ్వండి, ఈ యొక్క కుంభరాశి వారికి సంబంధించినటువంటి వారికి రేపటి రోజున విశేషించి అధికమైనటువంటి ధనలాభాన్ని అలాగే బ్రహ్మాండమైనటువంటి యోగాన్ని పొందేటువంటి అవకాశం రేపటి రోజున. అలాగే చక్కగా అన్నిటికంటే మీకు రేపటి రోజున చక్కగా మీకు అన్ని విధాలుగా కూడా బాగుంటుందని కూడా చెప్పుకోవచ్చు. Light blue and pink colour మీకు రేపటి రోజున కలిసి వచ్చే రంగులు. లైట్ బ్లూ పింక్ రేపటి రోజున కలిసి వచ్చే రంగులు. కలిసి వచ్చే సంఖ్య రెండు పదకొండు.
ఇంకా రేపటి రోజున మీరు తప్పకుండా ఇబ్బందులు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకున్నాం కదా. భగవంతుడి యొక్క అనుగ్రహం మీకు ఉంటే ఆ ఏ సమస్య అయినా కూడా మీకు మీరు జయించవచ్చు అనమాట అనేటువంటి నమ్మకాన్ని, ధైర్యాన్ని మీరు పూర్తిగా మీరైతే ఏర్పడతాయండి మీకు. మీకు భక్తి ఇష్టతలు తక్కువగా ఉంటాయి కాబట్టి ఈ యొక్క రాశి వారికి కాస్త దైవారాధన కాస్త ఎక్కువగా పెంచుకునేందుకు ప్రయత్నించండి. ఈ యొక్క కుంభరాశి వారికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని నేను అనుకుంటున్నానండి. అలాగే రేపటి రోజున మీకు తూర్పు అలాగే ఉత్తర దిక్కు ప్రయాణం చాలా మంచిదండి రేపటి రోజున మీకు. ఇంకా మీరు ఏదైనా సరే రేపటి రోజున బయలుదేరే ముందు చాలా జాగ్రత్తగా, అంటే ఏదైనా సరే ఆచితూచి అడుగేయాలి అని అంటారు కదా. బయటకు వెళ్ళేటప్పుడు మీరు తప్పకుండా, అంటే మీరు ఏ పని చేసేటప్పుడైనా శివుడి మంత్రాన్ని చెప్పుకోండి. ఓం నమః శివాయ అని పంచాక్షరి నామాన్ని జపించండి. అలాగే మృత్యుంజయ మంత్రం అని మీరు ఒకవేళ మీకు తెలియకపోతే గూగుల్లో సెర్చ్ చేయండి. మృత్యుంజయ మంత్రం తప్పకుండా మీరు చదువుకోండి ప్రతిరోజు కూడా. మీకు ఏదైనా ఆపద వచ్చినా కూడా తొలగిపోతుందండి. చూసారు కదండి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మీ సపోర్ట్ నాకు ఎంతో ఇంపార్టెంట్ అనమాట. ఒక మోటివేషనల్గా కూడా ఉంటుందండి. Thank you for watching.